చూడండి ఫ్రెండ్స్, తెలుగు మ్యూజియం. తెలుగు మ్యూజియం ఎంత చక్కగా ఉందో, చక్కటి వాతావరణం, ఆహ్లాదకరంగా, ఎంతో ఉల్లాసవంతంగా పిల్లలు ఆడుకునే విధంగా చూడదగ్గ లొకేషన్స్ ఫ్రెండ్స్. బాగుంది, నైస్.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
Wow, nice,
ఓకేనా?
what a wonder park. చూడండి ఫ్రెండ్స్, మంచి ఆర్ట్ ఉంది ఇక్కడ.
రెడీ?
నందమూరి తారక రామారావు గారు మహానుభావులు. గుడ్ గుడ్, నైస్, బాగుంది. నేను చూస్తారు చూడండి ఫ్రెండ్స్, మా గొప్ప గొప్ప వాళ్ళ ఫోటోలు అన్ని ఇక్కడ ఉన్నాయి మ్యూజియంలో. సూపర్. తెలుగు మ్యూజియం తీయద్దా? వీడియోలు తీయకూడదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, థియేటర్స్ ప్రోగ్రామ్ జరిగిద్దట. పైన కూడా చూడండి, కన్నుల అరవిందం కింద ఆకాశంలో నక్షత్రాల మాదిరిగా ఎలా రూపొందించారు. రే రే తప్పకుండా తప్పకుండా తప్పకుండా. అవురా అవురా, తప్పు అక్కడ. యాక్చువల్లీ పర్మిషన్ లేదు, ఈ చిన్న రిక్వెస్ట్ తోటి చేస్తున్నాను సైలెంట్గా. మహానుభావులు చూడండి, మన దేశం కోసం మన దేశ కీర్తిని నలుమూలల ప్రపంచవ్యాప్తంగా చేసిన గొప్ప కళాకారులు, రాజకీయ నాయకులు, రాజులు, మన ఆచార సాంస్కృతిక విలువలు ఇవన్నీ కూడా ఇందులో ఎంతో చక్కగా పొందుపరిచి కళారూపంలో మనకి చూపిస్తున్నారంటే నిజంగా మనం ఎంతో అదృష్టవంతులమంటే ఇవన్నీ నేర్చుకోవాలి, మన పిల్లలకి చూపించాలండి.
డాడీ,
చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కటి కళాఖండం. ఈయన మొక్కలకి నీళ్లు వస్తూ చక్కగా పెంచుతున్నారు.